ఎప్పుడైనా ఆర్ ఏదైనా సీన్, ఏదైనా షాట్కి సంబంధించి పక్కన ఉన్నది సాయి పల్లవి కాబట్టి ఇంకా బాగా మనం చేయాలా అలా ఏమైనా అనిపించిందా?
అలా అలా ఏం లేదు. అంటే ఇన్ఫ్యాక్ట్ అంటే మేమిద్దరం ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉన్నాం సీన్లు.
అవునా? ఓకే.
హను హనుని అడిగితే చెప్తాడు complaints. So Complaints literally.
Complaints. Okay.
So పొద్దున వచ్చి స్టార్ట్ చేస్తాం, ఒక రెండు షాట్లు చేసేస్తాం సీన్ని. చేసిన తర్వాత ఇద్దరం కూర్చుని ఇది కాదు కదా ఇంకేమైనా చేద్దామని మేమిద్దరం ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాం ఎక్కడో పక్కన పక్క నుంచి ప- మా ఓన్ స్క్రిప్ట్ చేసేసుకుంటూ ఉంటాం.
ఓకే. మీ ఓన్ స్క్రిప్ట్ మీరు రాసు
హను వచ్చి ఏంటి ఏం చేస్తున్నారు అని వస్తాడు. వచ్చి ఓకే ఇప్పుడు ఏంటి ఇది ఇది బాగుంది కదా అంటాడు. అందుకే చూస్తున్నాం అంట. ఇప్పుడు నేను సీన్ మళ్ళీ మొదటి నుంచి తీయాలా, తీస్తే బెటర్ ఏమో అంటే అక్కడికక్కడికి యూస్ టు ఇంప్రూవైజ్ అండ్ చేసుకునేవాళ్ళం. సో మా అంద మా ఇద్దరికి ఏంటంటే అక్కడికి వచ్చేదాకా కూడా తను కొరియోగ్రాఫ్ చేసుకోవడానికి లేదు.
అవును.
సో ఈ షాట్ ఇలా పెట్టాలి ఇలా తీయాలని. సో మా కెమిస్ట్రీ బట్టి తను హ్యూస్ టు మళ్ళీ అక్కడికక్కడ చేంజెస్ చేసుకునేవాడు.
ఓకే.
సో అందుకని it look very natural cinema కూడా, ఒక సీన్ లాగా ఉండవు.
ఓకే. అంటే నేను ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే మోస్ట్లీ సాయి పల్లవి ఇప్పటివరకు చేసిన సినిమాలన్నింటిలో కూడా తను కొంచెం ఎక్కువ షైన్ అవుతూ ఉంటారు, you know Sai Pallavi ఎక్కువ కనిపించడం కానీ అలా అలా.
డిపెండ్స్. అంటే ఫిదాలో it was more that kind of a character. ఎందుకంటే అమ్మాయి తనది ఎక్కువ hyper energetic and it the story is about her.
అవును, Right.
So depends on film, అంటే ఫిలిం బై ఫిలిం మారుతూ ఉంటుంది కదా. సో అన్ని సినిమాలు అలానే ఉండదు.
ఓకే.
సో ఎంసీఏ చూస్తే it was not
yeah, అంత సాయి పల్లవి అని కాదు,
కాదు, it's about every depends on film.
వదినా, అవునవును, everything.
Yeah and it's nothing wrong.
Yeah,
తను కొంచెం ఎక్కువనా తక్కువనా it doesn't really matter.
Okay.
Yeah
ఎంత విశాల హృదయం ఇది.
అంటే సినిమా వర్కౌట్ అవ్వాలి అల్టిమేట్లీ.
ఓకే.
నాది ఎక్కువ తనది ఎక్కువ అని పాయింట్ కాదు,
అంటే ఈ సినిమాలో ఎలా ఉంటుంది? ఇప్పుడు మాకు టీజర్ చూసినప్పుడే అనిపించేసింది, టీజర్ చూసినప్పుడే అనిపించింది కొంచెం డామినెంటే ఏమో అని ఈ క్యారెక్టర్ అనేసి.
నువ్వా నేనా అన్నట్టు ఉంటుంది. తను డెఫినెట్గా డామినెంట్ అంటే లేవా కానీ అదే the cinema సూర్య అనేది బేసిక్లీ నాకు హను చెప్పినప్పుడు సూర్యుడు ఎప్పుడు ఉంటాడు.
లేవయ్యా లే అంటే అక్కడే అర్థమైపోయింది ఇంకా how commanding she is.
సో అలానే సూర్య ప్రేమ ఎప్పుడూ ఉంటుంది. సో తను ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా కొత్తగా ప్రేమిస్తాడనేది సినిమా. సో ప్రతిరోజు కొత్తగా ప్రేమించగలగాలి అనేదే కాన్సెప్ట్. ఈవెన్ మన ఇంట్లో కానీ అమ్మతో కానీ నాన్నతో కానీ నీ ఫ్రెండ్స్తో కానీ you take them for granted.
ఓకే. అవును.
సో ప్రతిరోజు కొత్తగా ప్రేమించడం అనేది ఒక అదృష్టం. సో అది చేయగలిగితే చాలా బాగుంటుంది. అది I know అది చేయలేం కాబట్టి సినిమాలుగా చేసి చూపిస్తాం. <laughs>
అనురాగపుడితో వర్క్ చేసి మీకు కూడా కవిత్వం వచ్చేస్తుందండి మాటల్లో
అవునా? ఎక్కువ వన్ ఇయర్ నుంచి ట్రావెల్ చేస్తున్నా కదా, అందుకనే వస్తుందేమో.
చేస్తున్నారు కదా. కానీ డైలాగ్స్లో అంటే మీరు ఎంత ట్రై చేసినా కూడా హను గారి డైలాగ్స్ వచ్చేటప్పటికి కొంచెం మీరు అన్నట్టు ఆ తెలుగు స్పష్టంగా అండ్ మంచి లవబుల్ వర్డ్స్ వేసి చాలా బాగా రాస్తూ ఉంటారు. అండ్ అవి ఆ ఫీల్ని క్యారీ చేస్తూ యాజ్ it is words కూడా చెప్పాల్సి ఉంటుంది కదా. సో అంటే ఆ ఫీల్ తీసుకురావడంలో మీరు ఎంతవరకు, మీ కాంట్రిబ్యూషన్ ఎంతవరకు ఉంటుందంటారు?
మా కాంట్రిబ్యూషన్ అంటే చేయాల్సింది చేస్తాం, బట్ యా అందరూ అనుకుని చేసిందే, పెద్ద కాంట్రిబ్యూట్ చేసేది ఏ ఉండదు, సీన్ చదువుకుని చేయటం అంతే.
ఓకే.
యా
అండ్ కోల్కతా బ్యాక్డ్రాప్ చాలా డిఫరెంట్గా ఉంది. And Sai Pallavi in Bengali style sari మాకైతే భలే నచ్చింది. వై అంటే ఏదైనా డిఫరెంట్గా ఉండాలి అనేనా, లేదా is there something to do with Kolkata in the film?
అంటే బ్యాక్డ్రాప్ కొంచెం మనం ఇక్కడ ఇక్కడైతే ఆల్రెడీ చూస్తున్నాం, సో కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు ఆడియన్స్కి, ఒక కొత్త విజువల్స్.
అవును
ఎందుకంటే లవ్ స్టోరీలో కొత్త లవ్ స్టోరీ అని ఏమి ఉండదు, లవ్ స్టోరీస్ అన్నీ ఒకటే.
అవును అవును.
So the way we deal with it అనేదే పాయింట్. సో ఓ డిఫరెంట్ కదా, పెద్ద కథ అని నేను చెప్పను, కానీ ఒక మంచి స్వీట్ మూమెంట్స్ ఉన్న కథ.
Okay.
So Padi Padi Leche Manasu is a very about a very honest love story. So దానికి ఒక బ్యాక్డ్రాప్ ఉంటే బాగుంటుంది, కోల్కతా, నేపాల్. సో అందుకని అలా పెట్టాం కదా తప్పితే పెద్ద కోల్కతాలోనే చేయాలని రూల్ ఏం లేదు.
ఓకే, different.
we wanted ఆడియన్స్కి ఒక కొత్త ఇది ఇవ్వాలని.
టైటిల్ ఎవరిది? పడి పడి లేచి మనసు అనే ఐడియా అయిందేనా?
హను హను
అంటే how is it related to the film అని?
అది సినిమా చూస్తే అర్థమవుతుంది. చెప్పే కదా, ప్రతిరోజు కొత్తగా ప్రేమించాలి, లేచే మనసు, అది
ఓకే, పడి పడి లేచే, ప్రతిరోజు కొత్తగా ప్రేమ లేవాల్సిందే,
లేవాల్సిందే అది.
పడినా లేవాలి. అండ్ ట్రైలర్లో కూడా లాస్ట్ డైలాగ్ చాలా చాలా బాగుంది. మీరు పడిపోతారేమో భయపడకండి, ఖచ్చితంగా పడేస్తాను.
సో ఆ అమ్మాయిని ఎన్నిసార్లు పడేయాల్సి వస్తుంది అనేది చూడండి సినిమాలో.
ఎన్నిసార్లు పడేయాల్సి వస్తుంది? అమ్మో, లవ్ స్టోరీలో ఒక్కసారి పడేయడమే చాలా ఎక్కువ.
కష్టం, అదే ఎన్నిసార్లు పడేయాల్సి వస్తుంది ఆ కష్టాలన్నీ మీకు తెలుస్తాయి.
ఓకే, కానీ ఎప్పుడైనా లవ్ స్టోరీలో హీరోయిన్ క్యారెక్టర్ చాలా లవబుల్గా మనం ఓన్ చేసుకునేలాగా ఉంటేనే ఎవరైనా ఆ ప్రేమ కథని ప్రేమిస్తారు.
కరెక్ట్.
సో అసలు సాయి పల్లవి క్యారెక్టరైజేషన్ ఏంటి, ఎలా ఉంటుంది
సాయి పల్లవిని తిట్టుకుంటారు, నన్ను అయ్యో పాప అనుకుంటారు. అరే ఇలా సూర్య లాంటి ఒక మంచి బాయ్ ఫ్రెండ్ ఉంటే బాగుండు కదా అనుకుంటారు.
అని?
సాయి పల్లవికి ఇంత తిక్క, ఇంత తింగరా, ఇంత తిక్క, ఇంత తింగరదా అని అనుకుంటారు సినిమాలో.
సో ఆల్రెడీ ఆల్రెడీ ఉన్న ఇమేజ్. Okay, very interesting. కానీ అయినా మేము సాయి పల్లవిని ప్రేమిస్తూనే ఉంటాం.
అన్నో అసలు నేను మార్చుకుంటాను ఇంకా.
ఓ, ఇక్కడ సాయి పల్లవి కాదేమో, అంటే క్యారెక్టర్ నేమ్ కదా వైశాలి.
అది వైశాలి.
యా, వైశాలిని తిట్టుకుంటారు.
వైశాలి వైశాలిని తిట్టుకోరు, అదొక ఒక మురిపం అంతే. అమ్మాయిలు కాదనాలి, మేము వెంటపడాలి, అదే లైఫ్.
ఓకే, ఎస్, మీరు అన్నట్టు లవ్ స్టోరీస్ మనం ఎప్పటి నుంచో సిన్స్ ఏజెస్ మనం చూస్తూనే ఉన్నాం కదా.
Correct.
మీరు కూడా చాలా మంచి లవ్ స్టోరీస్ చేశారు. సో ఈ పడి పడి లేచే మనసు, లవ్ హేట్ హేట్ లవ్, ఇది అన్నిట్లోనూ కామన్గా ఉంటున్నా ఇందులో స్పెషాలిటీ ఏంటంటారు? What is the difference with from other films?
Just giving love.
ఓకే.
ఎవ్రీ టైం ఒక మనిషి ఎంత ప్రేమించగలడు, ఇంత ప్రేమించగలడా అనేది వస్తుంది.
ఓకే.
అండ్ తనకున్న కాన్ఫ్లిక్ట్ వల్ల తను ఎలా దూరం చేసుకున్నాడు, హౌ సూర్య దూరం చేసుకున్నాడు అనేది ఉంటుంది.
కానీ ఆ సీన్స్ అండ్ you know మీరు ఫాలో అవుతున్నట్టు అమ్మాయి కనిపెట్టి రావడం టీజర్లో ఎస్పెషల్లీ, అరే తెలిసిపోయిందా ఆ ఎక్స్ప్రెషన్ కూడా ఎంత సటిల్గా, జనరల్గా అరే అనే ఎక్స్ప్రెషన్కి ఏ రేంజ్లో ఇస్తారు, అరే తెలిసిపోయిందా అన్న, you are so subtle and neat. అంటే అవన్నీ మీకు మీరే దీనికి ఇలా చేద్దాం అనుకుంటారా? Are Hanu గారి ఇన్పుట్ ఎలా ఉంటుంది?
అది అందరం డైరెక్టర్ నేను, అది హను ఇన్పుట్ డెఫినెట్గా అన్నీ.
ఓకే.
అంటే ఈ విషయంలో తనకి ఇంకో అంటే ఇంకో యాక్టర్ని చూపిస్తాడు సినిమాలో. You won't see the Sharwa here, you will see Surya.
Okay. Surya only.
Yeah, అసలు దానికి ఆ క్రెడిట్ హనుకే ఇవ్వాలి.
Okay.
The way he showed me everything. దానికి
ఎప్పుడైనా అలా అజ్ఞాత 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 ప్రేమికుడు, ఓ యా, అలా మీరు ఎప్పుడైనా ఉన్నారా అజ్ఞాత ప్రేమికుడిగా ఎవరికైనా?
అజ్ఞాత ప్రేమికుడు, అజ్ఞాత ప్రేమికుడిగా ఉన్నానా? లేదనుకుంటా.
డౌట్ వచ్చిందంటే ఉండే ఉంటారు.
గుర్తులు అట్లా తెచ్చుకుంటున్నాను, లేదా లేదనుకుంటా.
You're not sure అనుకుంటా.
అజ్ఞాత ప్రేమికుడిగా ఉంటానేమో, ఉన్నా యాక్చువల్లీ.
లేదనుకుంటా, ఉన్నానేమో, ఉన్నా.
లేదు, ఉన్నా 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 ఉన్నా
ఓకే, ఇంకా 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 మారుతాయా, ఇంకా వస్తాయా?
అంతే ఉన్నా. లేదు లేదు ఉన్నా.
ఎవరికనేది రాదేమో.
అది చెప్పను, చెప్ చెప్తే అలా అజ్ఞాత ప్రేమికుడికి వాల్యూ పోతుంది కదా.
ఓహో, ఇంకా అజ్ఞాత ప్రేమికుడేనా?
ఇప్పటికీ అలానే ఉన్నా, ఇప్పటికీ అలానే.
ఇప్పటికీ అలాగే అన్నారు. Oh my god, who is that lucky girl? గర్లే కదా?
హోప్ఫుల్లీ.
నేను అడగడం మీరు చెప్పడం బాగానే. ఎనీవేస్, యా, సో అలాంటి క్యూట్ క్యూట్ థింగ్స్ ఈ సినిమాలో మాకు చాలా కనిపిస్తున్నాయి యాక్చువల్లీ ట్రైలర్కి సంబంధించి. మీరు ఏ పర్టికులర్ సీన్కి కానీ అలాంటి డైలాగ్స్కి కానీ బాగా ఎంజాయ్ చేసింది ఉందా?
సినిమా అంతా we had good time. So particular scene అని చెప్పలేను, బట్ ఎక్స్ ఎస్పెషలీ ఆ బోట్లో లేకపోతే ట్రైన్లో జరిగే సీక్వెన్సెస్, అమ్మాయి ఎమ్మటి పడే సీక్వెన్సెస్ అన్నీ ఫ్యాంటాస్టిక్గా వచ్చినాయి అసలు.
ఓకే, బాగా రిలేట్ అయ్యి ఉంటారేమో మీ పాస్ట్ ఎక్స్పీరియన్సెస్కి.
యా, పాస్ట్ అనే కాదు, బట్ తను
ప్రజెంట్ కూడా, ప్రజెంట్ ఎక్స్పీరియన్సెస్ కూడానా?
ప్రజెంట్ ఎక్స్పీరియన్స్ కాదు, తను రాసిన విధానం, తను అదే సీన్స్ రాసిన విధానం, సో అవన్నీ కొత్తగా ఉన్నాయి అంతే.
ఓకే. అరే ఇలా చెప్పుంటే అప్పుడే వర్కౌట్ అయిపోయేది కదా అని అనుకుని ఉన్నారు.
లేదు లేదు, సినిమాల్లో వర్కౌట్ అవుతుంది, బయట వర్కౌట్ అవ్వవు కదా.
కానీ సినిమా చూసి ఫాలో అవడానికి చాలామంది రెడీగా ఉన్నారు రేపు
అవుతారు గ్యారంటీ అవుతారు, డెఫినెట్గా అవుతారు.
కదా? డెఫినెట్గా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి, you know that follow అవ్వడం తెలియకుండా. ఇంకా ఈ డైలాగ్స్తో పడేయడం కూడా స్టార్ట్ అయిపోతుంది.
స్టార్ట్ అయిపోద్ది. ఏం ఫాలో చేస్తున్నాడా అది నిన్నే చెప్పాగా అంటాడు ఎవరన్నా. సో.